ఒకసారి విజయనగర రాజు కృష్ణదేవరాయలు తన ఆస్థానంలో ఆసక్తికరమైన ప్రశ్న వేశాడు. మన రాజ్యంలో ఎవరికైనా ఇంద్రధనస్సు (Rainbow) పట్టుకోవడం సాధ్యమా? అస్తానంలోని మంత్రులు, పండితులు ఆశ్చర్యపోయారు. "ఇది అసాధ్యం మహారాజా! ఇంద్రధనస్సు పట్టుకోవడం ఎవరికీ సాధ్యం కాదు," అని చెప్పారు. అయితే, తెనాలి రామకృష్ణ నడుమ నడుమ నవ్వుతూ ఇలా అన్నాడు: "మహారాజా! ఇది అంత కష్టం కాదు. నేను ఈ పని చేయగలను. ఒకరోజు సమయం ఇవ్వండి." రాజు ఆశ్చర్యపడి ఒప్పుకొన్నాడు. రామకృష్ణ తన ఇంటికి వెళ్లి ఒక గిన్నె తీసుకొని, అందులో నీటిని నింపి కాంతి పడేలా ఉంచాడు. నీటిలో ఇంద్రధనస్సు ప్రతిబింబమైంది. మరుసటి రోజు రామకృష్ణ రాజు ముందు గిన్నెతో వచ్చి, "ఇది లాంఛనంగా ఇంద్రధనస్సును పట్టుకోవడం, మహారాజా!" అని చెప్పారు. రాజు నవ్వుతూ, "రామకృష్ణా! నీ తెలివి నిజంగా అద్భుతం. నీ మాటలు వినడం మాకు మహా సంతోషం," అని రామకృష్ణకు బహుమతి ఇచ్చాడు. అసాధ్యమైన పనులు కూడా తెలివితేటలతో సాధ్యమవుతాయి.